హైడ్రా ఇల్లీగల్, సెక్రటరేట్ను కూడా కూల్చాల్సి ఉంటుంది. ఐడియా ఐడియా రాగానే దూకుడుగా పోదామంటే కుదరదు. Disorder management disaster sorry disaster management చట్టం ఉన్నా ఆ పనిని కూడా హైడ్రా చేస్తుంది. హైడ్రాకు హైకోర్టులో ఎదురుదెబ్బ తప్పదు. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది పి నిరూప్ రెడ్డి. ఈయన ఎప్పుడైనా కొంచెం ఉన్నది ఉన్నట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. చాలా సందర్భాల్లో ఈ నిరూప్ రెడ్డి గారు, న్యాయవాది గారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. హైడ్రా అనేది ఒక ప్రాంతానికి పరిమితమైన ఇష్యూ కాదని, దేశంలో చూడవలసిన అంశమని supreme court senior advocate Nirup Reddy అన్నారు. వీళ్ళు ఏమంటారు, మొన్నట్టుండి హైడ్రా అనేది ఇంత ముందుకు లేనట్టు, హైడ్రాను వీళ్ళే కొత్తగా కనిపెట్టినట్టు. ఇప్పుడు చెప్పింది కదా రేవంత్ రెడ్డి గారు, కంప్యూటర్ కనిపెట్టిందే మా రాజీవ్ గాంధీ అని. కంప్యూటర్ కనిపెట్టినేమో చార్లెస్ బాబేజు, ఈయనేమో మా రాజీవ్ గాంధీ గారు కనిపెట్టిందని నేనే చెప్తాను. ఇప్పుడు హైడ్రా ఇంతకు ముందే ఉన్నదాట, డిజాస్టర్ మేనేజ్మెంట్ చట్టం ఇంతకు ముందే ఉన్నదాట. దాన్ని వీళ్ళు ఏం చెప్తారు, మేమే ఇప్పుడు కొత్తగా తెచ్చినామని ఇన్ని రోజులు ప్రగల్భాలు పలికిండ్రు. తీరా ఒక్కొక్కడు ఒక్కొక్కడు సెర్చ్ చేస్తా అంటే హే ఇది ఇంతకుముందు ఉన్నది, కాకపోతే దీన్ని హైప్ చేసింది వీళ్ళు, మేమే కొత్తగా పెట్టినామన్నట్టు చేసింది వీళ్ళు అనేది అందరికీ అర్థమైంది. కాబట్టి ఇది పూర్తిగా ఇల్లీగల్ అట. దీని మీద ఖచ్చితంగా హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, రేవంత్ రెడ్డి గారిని కావచ్చు, ఈ రంగనాథ్ గారిని కావచ్చు, చట్టపరంగా ఖచ్చితంగా శిక్షిస్తుంది అని ఇక్కడ న్యాయవాది చెప్తున్నారు నిరంజన్ నిరూప్ రెడ్డి గారు. ఇట్లా ఐడియా వచ్చిందో లేదో వెనక ముందు సాధ్యాసాధ్యాలేంటి, నష్టాలేంటి, లాభాలేంటి, ఎవడు నష్టపోతాడు, ఎవడు లాభపడతాడు, ఇవేం ఆలోచించకుండా ఒంటెద్దు పోకట ఒంటెద్దు పోకట లేడికి లేచిందే పరగన్నట్టు వెనుక ముందు చూసుకుండా చూసుకోకుండా గుజ్జెద్దు చేనులో పడ్డట్టు చేసిండు రేవంత్ రెడ్డి గారు. గట్ల మొత్తం పేదోళ్ళను నాశనం పట్టించిండు. వాళ్ళ అన్నది అట్లనే ఉంచిండు, వివేక్ది అట్లనే ఉంచిండు, మహేందర్ రెడ్డి అట్లనే ఉంచిండు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అట్లనే ఉంచిండు. కానీ పేదోళ్ళని మాత్రం కథం పట్టించుకుంటూ వచ్చిండు జీవితాన్ని పూర్తిగా. ఆఖరి కూలగొట్టవలసి వస్తే సెక్రటరేట్ కూడా కూలవలసి కూలగొట్టవలసి వస్తుంది. ఎందుకంటే గటి పక్కనే కదా ఉన్నది, అదంతా ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ కిందకే వస్తుంది సెక్రటరేట్ కూడా. అది ఎక్కడున్నది సెక్రటరేట్? హుసేన్ సాగర్ దగ్గర లేదు. అంత ఇంత కొడితే మధ్యలో రోడ్డు ఒక్కటే ఉన్నది. మరి అప్ప అట్లా చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ దాకా బఫర్ జోన్ అన్నట్టే కదా. కట్టవలసి వస్తే సెక్రటరేట్ని తీసుకుపోయి ఉప్పాల కట్టాలి. కాబట్టి సెక్రటరేట్ కూడా కూల్చవలసి వస్తుందని చెప్తాను ఇక్కడ న్యాయవాది నిరూప్ రెడ్డి గారు. ఐడియా రాగానే సరిపోదు, సాధ్యాసాధ్యాలు మొత్తం పరిశీలన చేసుకున్నాక రంగంలోకి దిగాలని పెద్ద ఆయన రేవంత్ రెడ్డి చెంప మీద దర్శనట్టు చెప్పిండు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారికి బుద్ధి రాదు ఇక మరి.